సంవత్సరానికి వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పేదవాడిని ప్రైవేట్ కు అమ్మేసే కార్యక్రమం ఇవాళ జరుగుతా ఉంది ఈ రాష్ట్రంలో దీనికి పూర్తిగా పూర్తిగా వ్యతిరేకిస్తూ చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి రావాలి అని చెప్పి అడ్యుకేషన్ కార్యక్రమం ప్లాన్ చేస్తా ఉన్నాం ఇందులో భాగంగానే ఈ నర్సీపట్నానికి సంబంధించి సీనియర్ నాయకుడుగా ఉన్న ఒక ఎమ్మెల్యే స్పీకర్ పదవిలో ఉన్న ఈ ఎమ్మెల్యే కూడా చంద్రబాబు నాయుడు గారి మాదిరిగానే తప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెబుతూ తాను కూడా చంద్రబాబు నాయుడు గారి కన్నా నాలుగు ఆకులు తక్కువేమి కాదు అని చెప్పి రుజువు చేసుకుంటా ఉన్నాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇదే నర్సీపట్నం స్పీకర్ గారికి చెప్తా ఉన్నాను అబద్ధాలు చెప్పడం మోసం చేయడం ఎంత ధర్మం అని చెప్పి అడుగుతా ఉన్నాం ఈ మెడికల్ కాలేజీకి జీవో లేదని అడుగుతారా ఇదిగో జీవో నెంబర్ టూ జీరో ఫోర్ జీవో నెంబర్ టూ జీరో ఫోర్ మరి జీవో లేదు అని చెప్పి చెప్పినందుకు స్పీకర్ పదవిలో నువ్వు ఉండి అబద్ధాలు చెప్పినందుకు నీ పదవికి నువ్వు అర్హుడు అని చెప్పి ఆలోచన చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నా ఇదే స్పీకర్ కు తప్పుడు ఆ మాటలు చెప్తూ ప్రజలను తప్పుడు తో పట్టించే కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారితో పాటు చేతులు కలిపినందుకు స్పీకర్ కూడా తల దించుకోవాలి అని చెప్పి చెప్తా ఉన్నా ఇదే పెద్ద నుంచి చంద్రబాబు నాయుడు గారు తాను అధికారం వచ్చినాడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అధికారం లేకపోతే జూన్ ను వస్తే సెప్టెంబర్ నాటికల్లా సెప్టెంబర్ మూడున చంద్రబాబు నాయుడు గారు మెమో డిక్లేర్ చేశారు ఒక మెమో ఇష్యూ చేశాడు మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీల్లో కన్స్ట్రక్షన్ ఆపమని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మాదిరిగా రిలీజ్ చేసి మొత్తం పదిహేడు మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఇదే పరిస్థితులు వదిలేసిన పరిస్థితుల్లో ఈ కాలేజీలు ఈ టీచింగ్ హాస్పిటల్లు అన్ని కూడా కనిపిస్తా ఉన్నాయి ఫండింగ్ లేదు అని అంటాడు అయ్యా చంద్రబాబు నాయుడు గారు అయ్యా స్పీకర్ గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్న ఎమ్మెల్యే స్పీకర్ గారికి కూడా చెప్తా ఉన్నా ఫండింగ్ లేదని మీరు చెప్తా ఉన్నారు నాబార్డ్ ఫండ్స్ లో అప్పట్లోనే ఈ ప్రాజెక్టులకు టైఅప్ చేశాం నాబార్డ్ ఫండ్స్ ఏ కాకుండా స్పెషల్ సెంట్రల్ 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 గవర్నమెంట్ నుంచి స్పెషల్ అసిస్టెన్స్ ఫర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ కూడా తీసుకొని వచ్చి ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా స్పెషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ కేటగిరీలో ఈ కూడా పెట్టడం జరిగింది దాని అర్థం మరో యాభై ఏళ్ల పాటు వడ్డీ లేకుండా వాళ్ళు ఇచ్చే రుణాలకు ఈ ప్రాజెక్టులన్నీ కూడా శాంక్షన్ అవుతాయి మరి సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ అసిస్టెన్స్ సెంట్రల్ గవర్నమెంట్ స్పాన్సర్డ్ అసిస్టెన్స్ స్కీమ్స్ లో ఈ ప్రాజెక్టు వస్తూ ఉన్నప్పుడు నా వాళ్ళు కింద ఈ ప్రాజెక్ట్ అన్ని లోన్లు కూడా శాంక్షన్ అయి ఉన్నప్పుడు కేవలం ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేయలేరాని అడుగుతా ఉన్నాను చెప్పే కార్యక్రమాలు చేస్తూ నిశ్చిక్కుగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్న తీరును చంద్రబాబు నాయుడు గారు సిగ్గుతో తల వంచుకోవాలి అని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా నిలదీస్తూ చంద్రబాబు నాయుడు గారిని గట్టిగా ప్రశ్నిస్తున్నాం ఇదే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నాం అయ్యా చంద్రబాబు గారు అయ్యా చంద్రబాబు గారు మిమ్మల్ని మీరు చేసే కార్యక్రమాలను నిరసన తెలుపుతూ రేపటి నుంచి నవంబర్ ఇరవై రెండు దాకా ఇరవై రెండు వరకు గ్రామ వార్డు స్థాయిలో వచ్చబండ అనే కార్యక్రమాన్ని కొనసాగుతూ ఉంటుంది కొనసాగించబోతా ఉన్నాం వార్డుల్లోనూ గ్రామాల్లోనూ చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్న అన్యాయాలను మెడికల్ కాలేజీలకు సంబంధించి జరుగుతా ఉన్న నష్టాన్ని ప్రజలకు వివరించడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ పేరుతో చేసిన మోసాలను కూడా ప్రజలకు వివరించే కార్యక్రమం ఈ రచ్చబండ ద్వారా చేస్తాం అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు ప్రైవేటీకరణ చేస్తా ఉన్న మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ప్రతి గ్రామం నుంచి కూడా ఐదు వందల సంతకాలు తీసుకుంటూ ప్రతి నియోజకవర్గం నుంచి యాభై వేల సంతకాలు తీసుకుంటూ కోటి సంతకాలతో గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ చేసే కార్యక్రమాలు కూడా చేస్తా ఉన్నాం ఇందులో భాగంగానే ఇందులో భాగంగానే అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఒకవైపున ఈ కార్యక్రమాలు చేస్తూ మరోవైపున అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున నియోజకవర్గ కేంద్రాలలో వ్యతిరేకంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న వ్యతిరేకంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ప్రతి నియోజకవర్ నియోజకవర్గ కేంద్రంలోనూ ధర్నాలు చేసే నియోజకవర్గ కేంద్రంలో ర్యాలీలు చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నాము ఈ ర్యాలీతో డిమాండ్ పత్రాలు నియోజకవర్గ కేంద్రానికి సంబంధించిన ఆఫీసులో ఇవ్వబడు ఇవ్వడం కూడా జరుగుతుంది అదే పని అదే రకంగా నవంబర్ పన్నెండో తారీఖున